Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను జనసేన Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat నేతృత్వంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా Darsi పట్టణంలోని జనసేన కార్యాలయంలో గరికపాటి సోదరుడు వెంకట్ బర్త్డే కేకును కట్ చేసి అభిమానులకు పంచారు. అనంతరం ముండ్లమూరు, Darsi ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
గోపి అక్కడే ఉండి వస్తున్నారు, ఇంకా ఉన్నారు.
పౌలు ఇట్రా, ఇదిగో పౌలు.
అమ్మ ఇటు చూడమ్మా, ఇట్రా ఇట్రా.
Like, share, subscribe, and get notification.